ఢిల్లీలోని ఏపీ భవన్లో ఉన్న పౌర సరఫరాల శాఖ దుకాణంలో మంత్రి నాదెండ్ల మనోహర్ ఇవాళ ఆకస్మిక తనిఖీ చేశారు. బియ్యం నాణ్యతను పరిశీలించారు. బియ్యం బస్తా తూకంలో తేడా రావడంతో సిబ్బందిపై మంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు. పౌర సరఫరాల శాఖ పేరుతో ఇక్కడ బియ్యం షాపు నడిపిస్తున్నారని, వెంటనే షాపును సీజ్ చేయాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. అమ్మే బియ్యంలో నాణ్యత లేదని, ఇరవై ఆరు కేజీల బియ్యం బస్తా ఇరవై ఐదు కేజీలు మాత్రమే ఉందని తెలిపారు.
భవన్లో పౌర సరఫరాల శాఖకి ఒక ప్రత్యేకమైన అవుట్లెట్ ఏర్పాటు చేసుకునే వెసులుబాటు ఇక్కడున్న రెసిడెంట్ కమిషనర్ గారు కల్పించిన దాన్ని ఖచ్చితంగా వీళ్ళు డైవర్ట్ చేసి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఇక్కడ నిర్వహిస్తారనే సమాచారం చాలా స్పష్టంగా ఇప్పుడు ఆధారాలతో దొరికినాయి మాకు. ఇది చాలా పొరపాటు. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ నుంచి మేము కేవలం వినియోగదారులకి బియ్యమే కాకుండా ఇతర పద పదార్థాలు కూడా అమ్మాల్సిన అవసరం డెఫినెట్గా ఉంది. సరుకులు గవర్నమెంట్ నుంచి మేము ఒక ఒక చక్కటి సర్వీస్ ప్రొవైడ్ చేయడానికి కోసం ఇక్కడ ఉన్న రెసిడెంట్ కమిషనర్ ఆంధ్రప్రదేశ్ భవన్ ఢిల్లీ మాకు ఒక అవకాశం కల్పించిన దాన్ని వీళ్ళు కేవలం ప్రస్తుతం అయితే బియ్యం ఒకటే నిలువ చూపిస్తున్నారు. స్టాక్ రిజిస్టర్ కూడా సరిగ్గా లేదు. దీనిపైన ఖచ్చితంగా ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలనుకున్నాం. ఎందుకంటే వేయింగ్ మెషిన్ కూడా పనిచేయడం లేదు. ఇరవై ఐదు కిలోలు చూపిస్తుంది, ఇరవై ఆరు కిలోల బస్తా. అది చట్ట విరుద్ధం. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. రెసిడెంట్ కమిషనర్ గారిని, అదేవిధంగా మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ సెక్రటరీ గారిని అందరం కలిసి సందర్శించాం. కాబట్టి ఇమీడియట్గా ఈ షాప్ని ముందు మూసివేసి మేమే రేపటి రోజున డైరెక్ట్గా నడిపించే విధంగా మా వినియోగదారులందరికీ కూడా ఒక మంచి సర్వీస్ ప్రొవైడ్ చేసే విధంగా మేము కొన్ని చర్యలు తీసుకుంటాం. నాణ్యమైన సరుకు మంచి ధరలకి మనం గర్వపడే విధంగా ఆంధ్రప్రదేశ్ భవన్లో ఢిల్లీలో ఇటువంటి అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి మేము ఒక ఒక మంచి ఎగ్జాంపుల్గా ఉండాలని మేము కోరుతున్నాం. డెఫినెట్గా ఆ విధంగా మేము సిద్ధమవుతాం.
సార్, ఈ లైసెన్స్ ఎవరి పేరు మీద ఉంది సార్? ఎప్పుడు ఇచ్చారు సార్ ఈ లైసెన్స్?
రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈ షాప్ నడుస్తుందని మా దృష్టికి తీసుకొచ్చారు. సమగ్రమైన విచారణ చేస్తాం. అదేవిధంగా మా లీగల్ మెట్రాలజీ విభాగం, మా టెక్నికల్ విభాగం ఇద్దరు కూడా వచ్చి ఇక్కడున్న స్టాక్ను ఒకసారి పరిశీలించి, ఎందుకంటే ఇక్కడున్న సూపర్వైజర్ గారి దగ్గర ఆ రిజిస్టర్స్ ఏవి కూడా లేవు, స్టాక్ రిజిస్టర్స్ లేవు, ఇన్వాయిసెస్ కూడా సరిగ్గా లేవు. ఇవన్నీ ఒకసారి చెక్ చేయాలి. చెక్ చేసి తప్పకుండా మేము యాక్షన్ తీసుకుంటాం. నేను డెఫినెట్గా విత్ ఇన్ ఎ మంత్ మా సైడ్ నుంచి ఒక మంచి అవుట్లెట్ ఓపెన్ చేసేటట్టు మేము చర్యలు తీసుకుంటాం. కమిషనర్ గారితో మాట్లాడి డెఫినెట్గా we'll go deeper into it. ఏదైనా ఇటువంటి ఇటువంటి వెసులుబాటు ఎందుకు కలిగించారంటే వినియోగదారులకి మెరుగైన సదుపాయం అందించడానికి. అది వ్యక్తుల కోసం ఉపయోగపడే విధంగా మారిస్తే మాత్రం మనం ఖచ్చితంగా దానిపైన యాక్షన్ తీసుకుంటాం. ప్రతి ఒక్కరికి ఢిల్లీలో ఉన్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ఒక చక్కటి అవుట్లెట్ ఏర్పాటు చేసే విధంగా, గర్వపడే విధంగా మేము చేస్తాం నెల రోజుల్లోనే. జోవారు, అదేవిధంగా రాగి, నిన్న కేంద్ర ప్రభుత్వంలో అనేక సంస్థలతోటి అదేవిధంగా గౌరవ మంత్రి గారితో గారు మేము చర్చించాం. రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాగిను జోవారు మేము వినియోగదారులకి అందించే విధంగా ఒక చక్కటి కార్యక్రమం తీసుకెళ్తున్నాం. ఈ